అక్టోబర్ 2 మనకు అమావాస్య రాబోతుంది. అలానే కాకుండా ఈరోజు మనకు సూర్యగ్రహణం కూడా ఏర్పడుతుంది. కాబట్టి ఏంటంటేనండి, ఇంటి గుమ్మానికి ఇది కట్టండి. ఈ అమావాస్య అలానే కాకుండా గ్రహణం 360 సంవత్సరాల తర్వాత వస్తున్న అద్భుతమైన రోజు అనమాట. కాబట్టి ఎవరైతే గుమ్మానికి ఇది కట్టుకుంటారో వారికి ఉండే చెడు దిష్టి మొత్తం కూడా పోతుంది. అలానే కాకుండా వారి ఇంటి పరంగా వారికి బాగా కలిసి వస్తుంది. వారు పట్టిందల్లా బంగారం అవుతుంది. వారు కోటీశ్వరులు అయిపోతారని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా ఈ విధంగా ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం పొందండి. అలానే కాకుండా మీ జీవితాన్ని మార్చుకోండి. ఇంటి పరంగా ఉండే సమస్యలన్నిటిని కూడా చక్కగా పోగొట్టుకోండి. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలను మనం చూడగలుగుతామో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకేంటంటే అక్టోబర్ 2వ తేదీ ఏంటంటే మనకు mahalaya amavasya. అలానే కాకుండా ఏంటంటేనండి సూర్యగ్రహణం ఏర్పడుతుందన్నమాట. గ్రహణం అనేది మనకు అంటే ఇండియాలో కనిపించదండి. ఎందుకంటే ఈ గ్రహణం రాత్రిపూట ఏర్పడుతుందన్నమాట. సూర్యుడు ఉదయం పూటనే కనిపిస్తాడు కదా, కాబట్టి రాత్రి సమయాలలో సూర్యుడు కనిపించడు కాబట్టి ఈ గ్రహణం మనకు కనిపించదు. అలానే కాకుండా ఏంటంటే గ్రహణ నియమాలు కానీ ఆచరణలు కానీ ఏవి కూడా ఆచరించాల్సిన అవసరం లేదని మనకు జ్యోతిష్య పండితులు కూడా చెప్పటం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ గ్రహణం వల్ల ఎలాంటి ఎఫెక్ట్ జరగదు. కానీ గ్రహణం తర్వాత ఏంటంటే ఏదైనా ఒక పెద్ద విపత్తు జరిగే అవకాశం ఉంటుందని కూడా చెప్పటం జరుగుతుందన్నమాట. అలానే వచ్చేసి ఏంటంటే ఈ గ్రహణం అండి మనకేంటంటే మంచిని తెచ్చిపెట్టదు, చెడుని మాత్రమే తెచ్చిపెడుతుంది. చెడుకు దారి తీసే గ్రహణంగా కూడా మనం పరిగణించవచ్చు. ఈ గ్రహణం తర్వాత ఏంటంటే చాలా విధ్వంసాలు జరుగుతాయి. ఈ గ్రహణం తర్వాత అంటే భూమి రక్తాన్ని చూస్తుందన్నమాట. మనకేంటంటే పురాణాలు కూడా ఇవే చెబుతున్నాయండి, శాస్త్రాల్లో కూడా ఇదే చెప్పబడుతుందన్నమాట. అందుకే ఈ సూర్యగ్రహణం తర్వాత కొన్ని విపత్తులు వస్తాయి. అలానే కాకుండా కొంతమందికి అంటే ఇబ్బందులు తలెత్తుతాయని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ గ్రహణం మన ఇండియాలో కనిపించకపోయినా దాని యొక్క ప్రభావంతో ఇలాంటి విధ్వంసాలు జరిగే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, గర్భిణీ స్త్రీలు కూడా ఎలాంటి నియమాలు పాటించకూడదు. ఎందుకంటే రాత్రి సమయాలలో ఎలాగో పడుకొని ఉంటారు కాబట్టి పెద్దగా వారిపై కూడా ఎఫెక్ట్ అనేది ఉండదన్నమాట. ఇక మనకేంటంటే ఈరోజు mahalaya amavasya కదా. mahalaya amavasya అంటే పెద్దల అమావాస్య కూడా అంటూ ఉంటారు, పితృ అమావాస్యగా కూడా పరిగణిస్తూ ఉంటారు. ఈ రోజు ఏంటంటే పితృదేవతలను పూజించటము, వారికి ఇష్టమైన నైవేద్యాలను చేసి పెట్టి వారిని పూజించుకోవటం ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం. అలానే కాకుండా ఏంటంటే ఈరోజు పితృదేవతల యొక్క అమావాస్యగా కూడా చెబుతూ ఉంటారు. ఈరోజు పితృతర్పణాలు అంటే వదలటం, అలానే కాకుండా ఏంటంటే చక్కగా కాకులకు అన్నం పెట్టడం ఇవన్నీ కూడా ఈ రోజు మనం చేస్తూ ఉంటాము. ఈ యొక్క mahalaya amavasya తిథి రోజున ఏంటంటేనండి పితృదేవతలను పూజించలేని వారు, అలానే కాకుండా ఏంటంటే పితృదేవతలను అంటే స్వరూపంగా భావించుకుని చక్కగా ఏంటంటే మీరు అంటే ఎవరికైనా సరే పేదవారికి దానం చెయ్యండి. లేకపోతే ఒక ఇద్దరికైనా సరే కడుపు నిండా అన్నం పెట్టించండి, సరిపోతుందన్నమాట. ఇలా కూడా ఏంటంటే మీకు మంచి ఫలితాలు వస్తాయి, పితృదేవతల యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. ఇదేంటంటే పెద్ద అమావాస్య అని కూడా అంటూ ఉంటారండి. నార్మల్గా మన పల్లెల్లో ఏంటంటే మరణించిన వారికి నైవేద్యాలు చేసి పెట్టి వారిని పూజించుకుంటూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే చక్కగా అండి ఈ యొక్క పక్షం నుంచి ఏంటంటే ఇంకా మనకు అంటే దసరా ప్రారంభమవుతూ ఉంటుంది కదా. కాబట్టి ఏంటంటే ఈ అమావాస్య చాలా చాలా శక్తివంతమైనదని చెప్పొచ్చు. కావున ఈరోజు ఖచ్చితంగా అండి మీరు ఏంటంటే పితృదేవతలను చక్కగా పూజించుకోండి. ఒకవేళ అలా మీకు కుదరని పక్షాన అలా చేసుకోలేనంత వీలు మీకు లేదనుకుంటే ఏంటంటే ఒక నూతి దగ్గరికి కానీ ఒక నది దగ్గరికి కానీ వెళ్ళేసి కొన్ని నల్ల నువ్వులను తీసేసుకొని పితృదేవతలను చక్కగా తలుచుకొని ఆ నువ్వులను ఏంటంటే ఆ నూతిలో వదిలేస్తే సరిపోతుంది. లేదంటే పారే నీళ్ళుంటే అందులో కూడా ఈ నువ్వులను పడేసుకోవచ్చు. అలా కూడా ఏంటంటే పితృదేవతల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. నార్మల్గా ఏంటంటే అమావాస్య అంటే చాలామంది భయపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు, ఏం చేయాలో అర్థం కాదు. ఎందుకంటే అమావాస్య వచ్చిందంటే చాలండి మాకు ఎనలేని అంటే భయం బుకులు అనేది మాలోనే అంటే కలుగుతుందండి. ఎందుకో మాకు తెలియదు కానీ మాకు అసలు అమావాస్య వస్తే అసలు కూడా బాగుండదండి. చాలా ఇబ్బందులు కలుగుతాయి, ఇంట్లో గొడవలు జరుగుతాయి, ఇంటి పరంగా ఏం బాగుండదు. ఇన్ని రోజులంతా కూడా చేసింది పోతుందండి. అమావాస్య వచ్చిందంటే చాలామందిని కూడా మనం చూస్తాం కదండి, చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు, భయపడిపోతూ ఉంటారు, ఇంటి పరంగా ఏమైనా అవుతుందేమో అని ఆలోచించుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే మీ ఇంటి పరంగా మీకు బాగా కలిసి రావాలన్నా, ఇంటి పరంగా బాగుండాలన్నా సరేనండి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఆ రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందన్నమాట. ఈ పరిహారానికి మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, అన్నీ మన ఇంట్లో ఉండే వస్తువులే. అలానే కాకుండా ఏంటంటే ఇది చాలా అద్భుతమైన అంటే పరిహారం అని చెప్పొచ్చు. ఈ అమావాస్య అలానే కాకుండా గ్రహణం అనేది 360 సంవత్సరాల క్రితం ఏర్పడింది. అలానే కాకుండా ఇప్పుడు కూడా ఏర్పడటం అనేది జరుగుతుంది. కాబట్టి అత్యంత శక్తివంతమైనది. గ్రహణం కనిపించకపోయినా ఆ రోజుకు శక్తి ఉంటుందని కూడా మనకు పండితులు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించండి. మన అంటే పురాణాల ప్రకారం అమావాస్యకు కూడా చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. అలానే కాకుండా ఏంటంటే గ్రహణాలకు కూడా చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. కాబట్టి ఏంటంటే రెండు కూడా చాలా శక్తివంతమైన అంటే గ్రహణం కావచ్చు, అమావాస్య కావచ్చు, చాలా శక్తివంతమైనవి కదా. కాబట్టి ఏంటంటే ఈ రోజుకు శక్తి అధికంగా ఉంటుందని ఒక నమ్మకం. కావున ఏంటంటే ఎవరికైతే ఇంటి పరంగా గొడవలు, సమస్యలు, ఇబ్బందులు వస్తూ ఉంటాయో అలాంటి వాళ్ళు ఈ పరిహారం చేసుకోండి. అమావాస్య రోజు చక్కగా స్నానం చేసిన తర్వాత మీరు ఎప్పుడైనా సరే ఈ పరిహారం చేయవచ్చు. ఈ పరిహారం చేయటం ద్వారా ఏంటంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుకనండి, ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. అందులో ఒక నిమ్మకాయ, అలానే కాకుండా ఒక 5 కర్పూర బిళ్ళలు, లేదంటే కొంచెమంతా పచ్చ కర్పూరం పెట్టుకొని చిటికెడంత కుంకుమ, పసుపు, ఆ తర్వాత కొన్ని అక్షంతలు. అనంతరం వచ్చేసి ఏంటంటే ఇక్కడ వేరుని చూస్తున్నారు కదండి. ఈ వేరు ఇందులో మనం ఎందుకు పెట్టాలంటే ఈ వేరు ముఖ్యంగా ఏంటంటే తులసి వేరండి. ఈ తులసి వేరు అనేది నార్మల్గా మన ఇంట్లో పెద్దగా తులసి గుబూరుగా ఉందనుకోండి, దాని యొక్క వేర్లు అనేవి మనం నీళ్లు పోస్తే అవి బయటకు వస్తాయి. అలా ఒక వేరుని మీరు స్వీకరించుకోండి. లేదంటే మనము అంటే ఇలా చిన్న చిన్న తొట్లల్లో కానీ కుండీలో కానీ పెంచుకుంటాం కదా తులసి వేరు, వాటి యొక్క వేరునైనా సరే మీరు స్వీకరించుకొని తెచ్చుకోండి. తులసి వేరు ఇంటి గుమ్మానికి ఉంటే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుందన్నమాట. అలానే కాకుండా తులసి లక్ష్మీదేవి స్వరూపం కదండి. ఆ అమ్మవారి యొక్క రూపంగా మనం భావించుకుని పూజిస్తూ ఉంటాం ప్రతినిత్యం కూడా. ఏ ఇంట్లో అయితే తులసి ఉంటుందో అక్కడ ఏంటంటే దరిద్రాలు ఉండవు. అంటే నార్మల్గా ఏంటంటే ఆ ఇంట్లో ప్రశాంతత ఉంటుందన్నమాట. గుబురుగా ఉండే తులసమ్మ ఇంట్లో అంటే గుబురుగా తులసమ్మ ఉంటూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళ ఇంట్లో ఎక్కువగా అంటే దరిద్రం ఉండదు, ప్రశాంత వాతావరణం అనేది ఉంటుంది. లక్ష్మీదేవి అక్కడ తిరుగుతూ ఉంటుందని ఒక భావన ఇది శాస్త్రంలో కూడా ఉందన్నమాట. అలానే ఈ వేరుని మనం ఇంటికి కట్టుకున్నామనుకోండి, మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందండి. ఆమె యొక్క అనుగ్రహంతో ఏంటంటే మనకు సకల సంపదలు చేకూరుతాయి. ఇంటిపై ఎలాంటి ప్రయోగాలు జరిగినా వాటితో మనకు ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. అలానే కాకుండా ఏంటంటే ఎలాంటి బాధలు అనేవి రాకుండా ఉండటానికి ఈ తులసి మొక్క వేరు అనేది చాలా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. తులసి మొక్క వేరు అనేది చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది అనమాట. నిమ్మకాయ గురించి మనం చాలాసార్లు చెప్పుకున్నాం కాబట్టి నిమ్మకాయ కూడా చాలా మంచిది. భూతపేత పిశాసాల నుంచి బయటపడేస్తుంది. కుంకుమ, పసుపు, ఈ యొక్క కర్పూరము కావచ్చు, అలానే అక్షంతలు, ఇవన్నీ కూడా ఏంటంటే మంగళకరమైన వస్తువులు. ఇవి లేనిది మనం పూజ చెయ్యము, ఇవి లేనివి ఏ శుభకార్యాన్ని తలపెట్టము. అలానే కాకుండా ఏంటంటే కొన్ని పరిహారాల పరంగా కూడా వీటిని మనం వాడుకుంటాం కాబట్టి ఇవి చాలా చాలా అద్భుతమైనవని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా తీసుకోండి. మాకు మరి తులసి వేరు దొరకదు కదండి, మేమేం చేయాలంటే కనుక మీరు పెద్దదే తులసి వేరు తీసుకోవాలని రూల్ ఏమీ లేదండి, చిన్నదైనా సరే తీసుకోండి. కానీ ఈ వస్త్రంలో పెట్టేసి ఒక్కసారి మూట కట్టి మీ ఇంటి గుమ్మం దగ్గర పెట్టుకొని చూడండి. మీరు ఆ ఫలితాన్ని చూసేసి ఆశ్చర్యపోతారనమాట. ఎంతలా మీకు ఫలితం వస్తుందంటే కనుక మీరైతే అసలు ఇంత మంచి ఫలితం వచ్చిందా అని ఒక అంటే అయోమయ పరిస్థితులు పడిపోతారు. ఇంటి పరంగా గొడవలు జరిగినా, ఇంటి పరంగా ఇబ్బందులు ఉన్నా, ఇంట్లో మనశ్శాంతి సుఖ సంతోషాలు లేకపోవటం, అలానే కాకుండా కొంతమందికి అమావాస్య వస్తే భయం కలుగుతూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళ పరంగా అయితే బాగా ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఏంటంటే కొంతమంది అండి చాలా బాధలు అనుభవిస్తారు. వారికి ఏంటంటే పూర్వకర్మ శాపాలుంటాయి, పాపాలుంటాయి, పితృదోషాలుంటాయి, అలానే ఏంటంటే రాహుకేతు ప్రభావాలు ఉంటాయి. ఇవన్నీ కూడా ఉన్నప్పుడు ఏంటంటే వారి ఇంట్లో పిల్లల పరంగా కావచ్చు, పెద్దవారి పరంగా కావచ్చు, ఇంటి పరంగా కావచ్చు, తీవ్రమైన ఇబ్బందుల్లో కూడుకుపోయి ఉంటారు. ఇంట్లో ఎప్పుడు చూసినా గొడవలే. ఆ గొడవలకి ఏంటంటే వారు అలవాటు పడిపోతూ ఉంటారు. కానీ కొన్ని సిచ్యువేషన్స్లో ఆలోచించుకుంటుంటారు కదా, ఏదైనా పరిహారం ఉంటే బాగుండు, ఈ పరిహారం చేసేసుకుని అంటే వీటి నుంచి మేము బయటపడే వాళ్ళమేమో, కానీ మాకు ఏ పరిహారం తెలియదని బాధపడతారు కదండి. అలాంటి వాళ్ళ పరంగా కూడా అండి చక్కగా ఉపయోగపడుతుంది. ఒక్కసారి మీరు చేసుకోండి, ఈ యొక్క ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఈ పరిహారం మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటారు. మీరు గుర్తుపెట్టుకోండి, ప్రతి అమావాస్యకు చెబుతారు కదండి, ప్రతి అమావాస్యకు మేము చెయ్యాలండి అంటే కనుక ఒక్కొక్క అమావాస్య ఒక్కొక్కరికి కలిసి వస్తుంది. కొంతమందికి అమావాస్య కలిసి వస్తే కొంతమందికి కలిసి రాదు. కొంతమంది ఇళ్ళలో ఏంటంటే అమావాస్యకు విపరీతంగా గొడవలు జరుగుతాయి, కొంతమంది ఇళ్ళలో జరగనే జరగవు. కాబట్టి ఏంటంటే జరిగేవారు చేసుకోండి, జరగని వారు కూడా ఏంటంటే బాగుండాలని చేసుకోండి. కానీ మంచి జరుగుతుందండి ఈ పరిహారాల వల్ల అయితే, చెడైతే జరగదు. ఇవి కట్టుకొని చాలామంది కూడా ఏంటంటే ఫలితాలను పొందారు. అలానే కాకుండా ఏంటంటే పురాణాలలో కూడా మనకి ఇదే చెప్పడం జరుగుతుందనమాట. ఈ పరిహారాల ద్వారా ఏంటంటే 99% మనకు మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. 1% ఎందుకు జరగదంటే కనుక అక్కడ 99% మనకు ఫలితం వచ్చిన తర్వాత 1% ఫలితం రాకపోతే దానివల్ల ఇబ్బంది ఏమీ లేదు. అది ఎందుకు రాదంటే కనుక ఏదో మన స్థితిగతి బాగాలేనప్పుడు కొంచెం అది మనకు అనుకూలించదు 1% అంతేకాని ఇలా అయితే మనకు మంచి ఫలితాలు అయితే వస్తాయి. మన జీవితాలు మారిపోయి మనకు అదృష్టాలు ఐశ్వర్యాలు పడతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ఆ తల్లి మన ఇంటిని అనుగ్రహిస్తుంది, మనకు ఐశ్వర్యాన్ని ఇస్తుంది. మన ఇంటి పరంగా మనం ఏదైతే ఇబ్బంది బాధపడుతున్నామో దాన్ని తొలగిస్తుంది. అన్ని విధాలుగా కూడా బాగుండేలాగా చేస్తుందన్నమాట. కాబట్టి మర్చిపోకుండా ఈ తిదివార నక్షత్రం రోజున చక్కగా ఈ పరిహారం చేయండి. గుమ్మానికి ఎందుకు కట్టాలంటే గనకనండి, గుమ్మానికి కట్టడం వల్ల మన ఇంట్లోకి చెడు ప్రవేశిస్తూ ఉంటుంది కదా. ఆ చెడుకు మనం ఏంటంటే అడ్డుకట్ట వేసిన వారం అవుతాము. అమావాస్య వస్తే కొంతమంది ఉదయం నుంచి సాయంత్రం వరకు బాగానే ఉంటారు, కానీ రాత్రి కాగానే అసలు ఏం జరుగుతుందో కూడా కొంతమందికి తెలియదు కదా. విపరీతంగా గొడవ అంటే పడి అదేంటంటే కనుక కొట్టుకునే స్థాయికి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. అలా జరగకుండా ఉండటానికి కూడా చక్కగా పనిచేసే పరిహారం అండి. ఇదేంటంటే అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఇందులో పెట్టిన వస్తువులన్నీ కూడా మన ఇంట్లో ఉండేటివే కదండి. మనం పెద్దగా ధనాన్ని ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేదు కదా. కాబట్టి ఈ విధంగా అయితే మీరు చేసుకోండి, ఫలితం పొందండి. అలానే కాకుండా మీ తలరాతను మార్చుకోండి. మీ ఇంటి పరంగా ఉండే సమస్యని ఈజీగా తొలగించుకోండి. ఇలా తొలగించుకొని చక్కగా ఈ పరిహారం కనుక ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ రోజు ముఖ్యంగా mahalaya amavasya అత్యంత శక్తివంతమైనది, చాలా అంటే పవిత్రమైనది, చాలా శక్తితో కూడుకొని ఉంటుంది. కాబట్టి దీని ద్వారా మనకైతే 100% అండి మేలు జరగడానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే వచ్చేసి ఏంటంటే ఇది ఎవరైనా చేయొచ్చు, వీరే చేయాలి వీరే చేయకూడదంటూ ఏమీ లేదు. ఎవ్వరు చేసుకున్నా సరే ఇంటి పరంగా ఉండే పెద్ద పెద్ద సమస్యల నుంచి బయటపడగలుగుతారు. పెద్ద పెద్ద బాధల నుంచి బయటికి రావటానికి చక్కగా అవకాశం ఉంటుందన్నమాట. ఎవరికైతే దైవానుగ్రహం లేదు, మేము ఎన్ని పూజలు వ్రతాలు నోములు చేసినా కానీ దేవుడు మమ్మల్ని అనుగ్రహించనే అనుగ్రహించడు, అమ్మవారు మమ్మల్ని అనుగ్రహించదని బాధపడతారు కదండి. అలాంటి వాళ్ళకు కూడా బాగుంటుంది. మనకు ముఖ్యంగా డబ్బు సంపాదన కావాలి, పేరు కావాలంటే లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి. అంటే సంపాదన పెరగాలన్నా డబ్బు కావాలన్నా విపరీతంగా మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి. అందుకే మనం ఏంటంటే లక్ష్మీదేవికి విపరీతంగా మనం పూజలు చేస్తూ ఉంటాం కదా. లక్ష్మీదేవి అంటే గుర్తుపెట్టుకోండి, అమావాస్య పౌర్ణమి లక్ష్మీదేవి రూపం అన్నమాట. అంటే అమ్మవారు చాలా ఇష్టపడుతూ ఉంటుంది. అందుకే మార్వాడీస్ అండి ఏం చేస్తారంటే కనుక వ్యాపారాలన్నీ కూడా ఈరోజు అసలు మూసివేస్తారు. మూసివేసేసి లక్ష్మీదేవి పూజలు చేస్తారు, రకరకాల నైవేద్యాలు చేసి పెడతారు. అలా చేయటం వల్ల ఏంటంటే ఆ తల్లి అందరినీ అనుగ్రహిస్తుంది, అంటే వారిని అనుగ్రహిస్తుంది, వారికి కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తూ ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఈ విధంగా ఆచరించుకోండి. లక్ష్మీదేవికి దీపం పెట్టండి, ఇంటి గుమ్మానికి మూట కట్టుకోండి. ఇక మీ సుడి తిరిగిపోయి మీకు అదృష్టాలు ఐశ్వర్యాలు పట్టి మీ జీవితమే మారిపోయి సర్వ దరిద్రాల నుంచి మీరు బయటపడగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి, అద్భుతమైన రిజల్ట్ వచ్చి మీ జీవితమే మారిపోయి మీకు అదృష్టం పడుతుందని చెప్పొచ్చు.